పిఠాపురంలో సీఎం చంద్రబాబు జన్మదిన దినోత్సవాన్ని పురస్కరించుకొని టీడీపీ నేతలు పాదయాత్ర నిర్వహించారు. మాజీ ఎమ్మెల్యే వర్మ ఆధ్వర్యంలో చంద్రబాబు మాస్కులు ధరించి పాదయాత్ర చేపట్టారు. టీడీపీ నేతలు వారి కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. చంద్రబాబుతోనే రాష్ట్రాభివృద్ధి సాధ్యమన్నారు వర్మ.
మంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదినం సందర్భంగా రోజు పిఠాపురంలో భారీగా కార్యక్రమాలు జరుగుతున్నాయి. 54 గ్రామాల్లో ప్రతి గ్రామంలో కూడా చంద్రబాబు నాయుడు గారు జన్మదిన వేడుకలు జరుగుతూ ఉన్నాయి. మీకోసం పాదయాత్రలో పిఠాపురం వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాగానే నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎండిపోయి పొలాలకి పురుషోత్తపట్నం ఇచ్చారు, మునిగిపోయి పొలాలకి ఏలేరు ఫేజ్ 1 ఫేజ్ 2 ఇచ్చారు. ఆ విధంగా ఈ నియోజకవర్గాన్ని 2800 కోట్ల రూపాయలతో అభివృద్ధి చేసిన అభివృద్ధి దాత మన చంద్రబాబు నాయుడు గారు. అటువంటి చంద్రబాబు నాయుడు గారితో 23 సంవత్సరాలు సుదీర్ఘ ప్రయాణం చేయడం అన్నది ఎంతో ఆనందదాయకం. అటువంటి వ్యక్తి దగ్గర పనిచేయడం, అటువంటి నాయకుడి దగ్గర పనిచేయడం కూడా ఎంతో గర్వకారణం. అటువంటి మా చంద్రబాబు నాయుడు గారి జన్మదినం సందర్భంగా ఆయనకి ఆ భగవంతుడు నిండు నూరేళ్లు ఆయుష్ ఇవ్వాలని పిఠాపురం నియోజకవర్గ ప్రజల తరపున చంద్రబాబు నాయుడు గారికి మనస్ఫూర్తిగా.